తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
SumanTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను జ్యోతి. గురుగారు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో గ్రహణం ఉందంటున్నారు. అది ఎటువంటి గ్రహణము, అది ఎక్కడ ఏర్పడబోతోంది, ఆ గ్రహణం వల్ల మానవాళికి ఏదైనా ప్రమాదం ఉంటుందా, ఒకవేళ గ్రహణం వస్తే చాలా పరిణామాలు చేసుకోవాలి మనం అని అంటూ ఉంటారు. మరి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా మాకు?
ప్రస్తుతం మనకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పద్నాలుగు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు మనకి ఫాల్గుణ మాసం పౌర్ణమి తిథి, ఫాల్గుణ పౌర్ణమి, హోలీ పౌర్ణమి రోజు కేతుగ్రస్త చంద్రగ్రహణం మనకు ఒకటి ఏర్పడుతుంది. ఈ గ్రహణం భారతదేశంలో సంభవించడం లేదు. ఈ గ్రహణం కన్యారాశిలో చంద్రుడు ఉత్తరా ఫాల్గుని నక్షత్రానికి ఫాల్గుణ మాసంలో దగ్గరగా ఉండడం చేత ఉత్తరా ఫాల్గుని నక్షత్రంలో ఈ గ్రహణం ఏర్పడడం చేత ఈ గ్రహణం భారతదేశంలో సంభవించకపోవడం, ఈ గ్రహణం అమెరికాలో, నార్త్ అమెరికా, సౌత్ అమెరికా, కొంత ఐరోపా వంటి దేశాల్లో, అట్లాంటిక్ సముద్రం వంటి ప్రాంతాల్లో ఈ గ్రహణం సంభవిస్తుంది, కనపడుతుంది. భారతదేశంలో ఈ గ్రహణం సంభవించట్లేదు. ఇది కేతుగ్రస్త చంద్రగ్రహణం ఫాల్గుణ పౌర్ణమి రోజు, హోలీ పౌర్ణమి రోజు ఏర్పడుతుంది.
ఓకే.
అయితే ఈ గ్రహణం ఏ ప్రాంతాల్లో ఏర్పడుతుందో ఆ ప్రాంతంలో సనాతన ధర్మాన్ని ఆచరించేటువంటి వారు మన వాళ్ళు ఎవరన్నా అమెరికా వంటి ప్రాంతాల్లో ఉండి అందులో కన్యా రాశి, మీనరాశి వారు కనుక ఉన్నట్లయితే వారు ఈ గ్రహణాన్ని చూడకపోవడం మంచిది. అలాగే ఇది ఫాల్గుణ మాసంలో ఫాల్గుణ పౌర్ణమి కాబట్టి ఈ గ్రహణం చాలా పెద్దగా ప్రత్యేకంగా అక్కడ కనపడేటువంటి స్థితి కనపడుతుంది. ఈ గ్రహణాలు ఏర్పడినప్పుడు భారతదేశంలో కనిపించకపోవడం వల్ల ఆలయాల్లో కానీ ఎక్కడ ఎవరు ఎలాంటి నియమాలు ఇక్కడ పాటించక్కర్లేదు. ఎక్కడైతే ఇతర దేశాల్లో జరు జరుగుతుందో అక్కడ కనుక హిందూ ఆలయాలు వంటివి ఏమైనా ఉంటే అవి గ్రహణ నియమాలు పాటించుకోవడం మంచిది. అక్కడ ఉన్నటువంటి వారు కన్యా రాశి వంటి వారు, మీన రాశి వారు ఈ గ్రహణాన్ని, ఎందుకంటే కన్యా రాశి ఉత్తరా ఫాల్గుని నక్షత్రంలో ఏర్పడడం చేత చూడకుండా ఉండడం మంచిది. ఈ గ్రహణం ఏ ప్రాంతాలలో కనిపిస్తుందో ముఖ్యంగా ఐరోపా దేశాలు, అమెరికా దేశం, కొంత అరబ్ కంట్రీలకు కూడా ఇది కనబడేటువంటి స్థితి ఉంది. కాబట్టి ఆ ఏ దేశాల్లో ఈ గ్రహణం సంభవిస్తుందో ఆ గ్రహణం సంభవించేటువంటి సమయానికి ఆ గ్రహణం ఉన్న లగ్నం నుంచి ఏడవ స్థానంలో మూడు గ్రహాలు మీనరాశిలో ఉండడం, శుక్రుడు, రాహు వంటి గ్రహాలు, రవి వంటి గ్రహాలు మీనరాశిలో ఉండడం చేత ఈ గ్రహణం సంభవించేటువంటి సమయంలో కొన్ని దేశాలకి అరిష్టం వంటివి ఇబ్బందులు ఉన్నాయి. యుద్ధ వాతావరణం, యుద్ధ భయాలు ఇంకా పెరగబోతున్నాయి. పశ్చిమ దేశాలకి కొంత అనిశ్చితితో కూడుకున్నటువంటి వాతావరణం ఉంటుంది. ఆర్థిక పరంగా ఇబ్బందులు, అక్కడ పనిచేసే ఉద్యోగస్తులకి సమస్యలు కూడా ఏర్పడవచ్చు.
అందువల్ల ఈ గ్రహణ ప్రభావంతో మిగతా దేశాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ గ్రహణ ప్రభావం వల్ల సముద్రాల్లో, పెసిఫిక్ సముద్రం వంటి సముద్రాలలో కావచ్చు, కొన్ని పర్వత ప్రాంతాలలో భూకంపం వంటి ఇబ్బందులతో కూడుకున్నటువంటి వాతావరణం ఉండొచ్చని చిలకమర్తి పంచాంగరీత్యా తెలియజేస్తున్నాను. ఇంకా ఈ గ్రహణాన్ని కన్యా రాశి వారు, మీనరాశి వారు చూడకుండా ఉండడం మంచిది, ఉత్తమం. భారతదేశంలో మాత్రం ఈ గ్రహణం గురించి ఎటువంటి నియమాలు పాటించక్కర్లేదు. భారతదేశంపై ఈ గ్రహణ ప్రభావం ఉండదు. భారతదేశంలో రెండు వేల ఇరవై ఐదులో సెప్టెంబర్లో మనకి గ్రహణం ఉంది. చంద్రగ్రహణం మనకి సెప్టెంబర్లో కనపడుతుంది. ఈ సంవత్సరం మనకి మార్చిలో భారతదేశంలో కనిపించేటువంటి గ్రహణాలు ఏమీ లేవని సూచిస్తున్నాను.
అలాగే గురుగారు, అంటే ఇప్పుడు మన తెలుగు వాళ్ళు ఎక్కడైనా ఉన్నారు, మీరు చెప్పినట్టు ఇప్పుడు అమెరికాలో అటువంటి ప్రదేశాల్లో ఉన్న వాళ్ళు, దుబాయ్లో కూడా కొంతమంది ఉంటున్నారు. మీరు చెప్పిన మీనరాశి, కన్యా రాశి వారు గ్రహణం వీడిన తర్వాత కొన్ని నియమాలు పాటించాలని చెప్తూ ఉంటారు కదా, సో ఎలాంటి నియమాలు పాటించాలండి?
గ్రహణ సమయంలో మనం పాటించుకోవాల్సిన నిర్ణయాలు, మనకి గ్రహణానికి ముందు ఒక స్నానం, గ్రహణ మధ్య స్నానం, గ్రహణం అయిన తర్వాత మూడో స్నానం, అలా మూడు స్నానాలు చేయడం మనకి ఆచారం. గ్రహణం అయిన తర్వాత ఇంటిని మొత్తం కూడా శుభ్రపరచుకోవాలి. మనం స్వచ్ఛ భారత్ ఇప్పుడు అని కొత్తగా చెప్తున్నాం, కానీ మన సనాతన ధర్మంలో స్వచ్ఛతను ఎప్పటి నుంచో ప్ర పాటించేటువంటి వారు. ఎత్ర స్వచ్ఛ తత్ర లక్ష్మి అంది శాస్త్రం. అటువంటి గ్రహణాల సమయం అయిన తర్వాత ఇంటిని శుభ్రపరచుకోవడం, ముఖ్యంగా అందరూ తలస్నానం వంటివి చేయడం చేయాలి. అలాగే గ్రహణం అయిన తర్వాత గ్రహణ సమయంలో ముఖ్యంగా ధ్యానం వంటివి చేసుకోవడం, రాహుకి, కేతువుకి, దుర్గాదేవికి, సుబ్రహ్మణ్యుడికి జపాల వంటివి చేసుకోవడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఆధ్యాత్మిక సాధకులకి గ్రహణం ఒక అద్భుతమైన అవకాశం. గ్రహణ సమయంలో చేసేటువంటి సాధనకి చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. ఇవన్నీ గ్రహణ సమయంలో ఆచరించవలసినటువంటి నియమాలు. ఈ రకంగా ఆచరించడం చేత కొంత శుభ ఫలితాలు కలుగుతాయి. చంద్రగ్రహణం అయితే వెండి వంటివి దానాన్ని దానం చేయడం, సూర్యగ్రహణం అయితే బంగారం వంటివి దానం చేయడం చేసుకోవడం మంచిది.
ఓకే గురుగారు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ గ్రహణం మార్చిలో ఎప్పుడు ఎక్కడ ఏర్పడుతుంది, ఏ ఏ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలని చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్కారం.